అండి నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను multivitamins ట్యాబ్లెట్స్ వాడకుండా మల్టీవిటమిన్ ఇంట్లోనే ఈజీగా వచ్చేటట్లు ఒక పప్పు చేశాను. ఆ పప్పునైతే పూర్వకాలం చేసుకునే వాళ్ళు ఎక్కువగా, అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దానికోసం కుక్కర్ తీసుకొని అందులో అన్ని రకాల పప్పులను ఒక కప్పు తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇది వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి ఒక 2 టైమ్స్ అలా. ఇలా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని అందులో కొంచెం ఆయిల్ అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో అయితే కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు అన్ని రకాల పప్పులు అయితే వేసానండి. మీ ఇంట్లో ఎన్ని రకాల పప్పులు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ లోపు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో ఒక ఆనియన్ వేసుకుంటున్నాను కట్ చేసుకొని, అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఇందులో ఒక టమాటా కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. ఇవంతా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన ఇంట్లో అయితే ఏమేమి కూరగాయలు ఉంటాయో అవన్నీ కొన్ని కొన్ని తీసుకొని ఇలా వేసుకుంటున్నాను. బీరకాయ, కాకరకాయ, వంకాయ, అలాగే దోసకాయ, దొండకాయ ఉంటే వేసుకున్నాను. అప్పట్లో అండి ఇంట్లోనే కూరగాయలు పండించుకునే వాళ్ళు కదా, వర్షాకాలంలో ఆ చెట్టుకో కాయ ఈ చెట్టుకో కాయ అలా కాసేవి కదా, అవన్నీ కలిపి ఇలా కలగూర పప్పులా చేసుకునేవాళ్ళు. అందుకే నేను ఇది సేమ్ అలానే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ఇలా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇందులో కాకరకాయ వేసానని చేదేమి ఉండదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను ఇందులో. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి, సాంబార్ పొడి కూడా వేసుకోవాలి. అప్పట్లో సాంబార్ పొడి వేసుకునే వాళ్ళు కాదండి, కారము ఇవన్నీ ఇంట్లోనే కొట్టించినాయి కాబట్టి చాలా టేస్టీగా ఉండేవి. కూరగాయలు కూడా పెరట్లోనే పండేటివి కాబట్టి న్యాచురల్గా చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే అసలు ఎంత వండినా అంత టేస్ట్ అయితే రాదండి. ఇలా మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చింతపండు నానబెట్టుకున్నాను కొంచెం, ఆ వాటర్ కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. చింతపండు వాటర్ వేసుకున్నాను. ఇలా వేసుకొని చింతపండు వాటర్లోనే ఉడికించుకోవాలి కూరగాయలన్నీ. కూరగాయలన్నీ బాగా ఉడకాలండి. ఈలోపు పప్పు ఉడికింది కదా, ఆ పప్పు కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా పప్పు మొత్తం ఇందులోకి వేసుకోవాలి, మళ్ళీ ఉడికించుకోవాలి. కూరగాయలన్నీ పప్పు అన్నీ కలిపి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయల టేస్ట్ అంతా పప్పుకు యాడ్ అవుతుంది. చూడండి, ఇందులో కారం ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినా లేవో చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు సరిపోకపోతే వేసుకున్నాను. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఈ పప్పు తినడం వల్ల మనం మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అసలు వాడాల్సిన అవసరమే లేదండి. అన్ని రకాల విటమిన్స్ అయితే అందుతాయి ఈ పప్పులో. అలాగే నేను పోపు కూడా పెట్టుకుంటున్నానండి. పూర్వకాలంలో అయితే మా అమ్మమ్మ అయితే కట్లపై పైన చేసేది. అప్పుడు నిప్పులు ఉంటాయి కదా బొగ్గులు, వాటిని బయటికి అనేసి దానిలో ఒక గరిటె పెట్టి కొంచెం నూనె, అలాగే వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి కానీ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకునేవాళ్ళు. నాకైతే కట్లపై పైన చేయడం అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇక్కడ సిటీలో అస్సలు కుదరదు కదా. ఇలా పోపు వేసుకొని పప్పులో వేసుకుంటున్నాను. అప్పట్లో అయితే పప్పులో పోపు వేస్తే మాత్రం వాసన అయితే గుమగుమలు ఇంటి బయట దాకా వచ్చేవండి. అంతే అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఎంతో హెల్తీకరమైన పప్పు అండి ఇదైతే. పిల్లలకు చేసి పెట్టండి. కూరగాయలు తినరు కదా పిల్లలు, ఇలా చేసి పెడితే మాత్రం తింటారు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.